అందరికీ నమస్కారం. Welcome to Ma inti vanta. ఈరోజు డబుల్ కా మీఠా చేస్తున్నాను. బ్రేడ్ తీసుకుని సైడ్ కట్ చేసుకుని బ్లాక్ అంతా తీసేసి పీసుల కింద ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఒక మీకు టిప్ చెప్తాను. ఈ బ్రెడ్ని ఒక గంట ముందు బయట పెట్టినట్టయితే బ్రెడ్ అంతా కూడా టైట్ అయిపోద్ది కదండి, ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. ట్రై చేయండి ఈసారి అయితే. ఈ పక్కన సైడ్ కట్ చేసుకున్నాక ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు వైపులా వేయించుకోవాలి. నేనైతే బ్రెడ్ సైడ్ కట్ చేసి ఇంకా అట్లా వేపేసానండి. మీరు కావాలనుకుంటే చిన్న పీసుల కింద అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా ఈజీగా ఉంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసాను. డబుల్ కా మీఠా చాలా బాగుందండి. బయట కన్నా ఇంట్లో చేసుకుంటే ఇంకా మంచిది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ బ్రెడ్ పీసులు ఎంత బాగా వేగితే అంత బాగా కలర్ వస్తుందండి డబుల్ కా మీఠా. మనం ఎలాంటి ఫుడ్ కలర్ తీసుకోకుండా మంచి కలర్ వస్తుంది. ఇవి నేను చూపించాను చూడండి. ఇలా వేయించుకుని జాలి ఉన్న గట్లో తీసుకుని ఇంకా ఎక్స్ట్రా ఉన్న పీసులను కూడా వేసి వేయించుకోవాలి. అవి కూడా ఇట్లా ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్లో వేసుకుంటే ఇంకా మంచిది. ఈ ఎక్స్ట్రా పీసులు కూడా వేసి ఇవి కూడా వేగిన తర్వాత ఇవి కూడా అలాగే తీసుకుని ఇవి కూడా జాలి ఉన్న గట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాకం కోసం మరొక కడాయి పెట్టుకుని కప్పు చక్కెర తీసుకుని కప్పు వాటర్ వేసుకుని పాకం పట్టుకోవాలి. మనకి డబుల్ కా మీఠా 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. మనం పాకం కరెక్ట్గా పట్టుకున్నట్టయితే తీగ పాకం వస్తే సరిపోద్ది. ఈ పంచదార అంతా కరిగి పొంగు వస్తుంది కదా, ఇందులోకి ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని, అది మిస్ అయిందండి ఆ స్టెప్. కొంచెం తీగ పాకం మన రెండు చేతులకి ఇలా పాకం కింద వస్తుంది కదా, అలా సరిపోద్ది. ఆ పాకంలోకి ఏ పెట్టుకున్న ఈ బ్రెడ్ పీస్ని కూడా వేసి పాకం అంతా కూడా బ్రెడ్కి పట్టేలా కలుపుకోవాలి. పాకం అంతా చక్కగా బ్రెడ్ పీసులు పట్టేసింది కదా. ఒక 2 నిమిషాలు అలా కలుపుతూ ఉంటే చక్కగా ఇలా మ్యాక్స్ అవుతుంది. లేకుంటే ఇలా పీసుల కింద అయినా కూడా ఉంచుకోవచ్చు. నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేయండి, కానీ డబుల్ కా మీఠాకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇది చక్కగా నెయ్యి వేసిన తర్వాత ఇలా కలిసిపోయింది కదా. జీడిపప్పు వెండి ద్రాక్ష వేయించుకోవడానికి మరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పు వెండి ద్రాక్ష, మీకు నచ్చినట్లయితే బాదం పప్పు కూడా చక్కగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవి డబుల్ కా మీఠాలు వేసేసుకుని కలిపేసుకోవడమేనండి. 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే 10 డేస్ ఉంటుంది. ట్రై చేయండి. ఒక్కొక్క స్పూన్ కడిగి తింటే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లు ఇవే కదండి డబుల్ కా మీఠా పెడతారు. నచ్చితే ఒక్క లైక్ చేయండి.